బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ అంబాటి వెంకటేశ్వర్లు బుచ్చిరెడ్డిపాలెం మండలం పరిసర ప్రాంత పౌర సరఫరాల శాఖ గౌదాను ఆకస్మికంగా తనిఖీ చేశారు. గౌడన్లో ఉన్న స్టాక్ ను పరిశీలించి అక్కడ సిబ్బందితో వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అక్కడి నుంచి మనకు వస్తుంది సార్.
ఆహాహా. మనకి ఎన్ని మండలాలకి ఇది ఎంఎల్ఎస్? కిలోలు ఇస్తారమ్మా ప్రతి నెల?
సార్ ఏడు వందల ముప్పై టన్నులు సార్.
ఏడు వందల ముప్పై టన్నులు రైసా? ఎన్ని మండలం వస్తుంది?
వల్ల dust.
ఇదేమి అదే
Half kilo packet sir అది చక్కెర. మొత్తం బ్యాగ్ వచ్చి ఫిఫ్టీ కిలోలు ఉంటుంది. హాఫ్ కిలో ప్యాకెట్స్ ఉంటాయి సార్.
ప్యాకెట్స్ ఉంటాయి దీంట్లో?
ప్యాకెట్స్ ఉంటాయి.
ఎన్ని ప్యాకెట్స్ ఉంటాయమ్మా?
ఇప్పుడు హండ్రెడ్ ఉంటాయి సార్.
ఆ, ఒక దాంట్లో. సాధారణ తనిఖీల్లో భాగంగా ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ని విజిట్ చేయడం జరిగింది. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి దాదాపు మూడు మండలాల నుంచి మనకి సరుకులు ఇస్తూ ఉన్నారన్నమాట. దాదాపు fortified rice, three K Gs rice, I C D S వాళ్ళకి ఆర్జీదాలు అవన్నీ ఇస్తున్నారు. దాదాపు ఈ స్టాక్ని ఈరోజు ఇక్కడ ఎంత స్టాక్ ఉంది ఏందనేది పరిశీలించడం జరిగింది. ఆ, స్టాక్లో భాగంగా మిగతా జనరల్ తనిఖీల్లో భాగంగా ఒకసారి విజిట్ చేయడం జరిగింది. సిక్స్
తను ఇవ్వాల్సింది
అదే నువ్వు ఆల్రెడీ సిక్స్ టూ అని చూపిస్తున్నావు.
సార్.
ఎందువల్ల ఇంత కాదమ్మా, మనకి ఇక్కడ ఈ రోజు వరకు క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంత ఉండాలో నాకు స్టాక్ కూడా అంతే ఉండాలి కదా.
అదే సార్, కరెక్ట్గా అవును సార్.
నాలుగు అదనంగా ఉన్నాయి కదా, నాలుగు హాఫ్ లీటర్ ప్యాకెట్స్ అదనంగా ఉన్నాయి.
ఎవరికన్నా
పదహారు ఉంటాయా?
పదహారు.
మూడు పదహారు నలభై ఎనిమిది, నలభై ఎనిమిది ఒక రెండు యాభై ఉన్నాయి. కానీ నువ్వేమో డెబ్బై ఐదు అని రాస్తున్నావు ఇక్కడ. ఈరోజు రిపోర్టే నేను అడిగేది. ఈరోజు సేల్సా?
ఈ రోజు ముందు రోజు ఇచ్చేస్తా సార్. సేల్స్ చేసేది వేరే సార్, నేను వేరే.
ఆ.